హ్యాపీ దీపావళి. భగవద్గీత సంపూర్ణ భగవద్గీత పారాయణ చేశారు, చాలా సంతోషం. 1 కోటి భగవద్గీత పారాయణ అవ్వాలి అని చెప్పి స్వామీజీ వారి సంకల్పం. ఆ సంకల్పంలో మీరందరూ కూడా ఋత్విక్కులు అయ్యారు ఈరోజు. ఆ ఒక మహాయాగంలో మీరు కూడా ఒక ఆహుతి సమర్పణ చేసుకున్నారు. పూజ్య స్వామీజీ వారికి భగవద్గీత అంటే ఎంత ఇష్టము మనకందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో భగవద్గీతని ఎంతలా ప్రచారం చేస్తున్నారు మనం చూస్తున్నాం. భగవద్గీత అనేది మన ఊపిరి. ఊపిరి లేకుండా మనం ఎలాగైతే ఉండలేమో అలా నిజమైన భక్తుడు భగవద్గీత లేకుండా ఉండలేడు. భగవంతుడు అవతరించి మనకి ఆ భగవద్గీతను అందించాడు. మళ్ళీ ఆ భగవంతుడే మన గురుదేవుల రూపంలో మనని భగవద్గీత మార్గంలో పెడుతున్నారు. అటువంటి ఆ భగవద్గీతని దీపావళి రోజు పారాయణ చేయటం, ఈరోజు ధన్తేరాస్, అందరికీ ధనం కావాలి. ధనం అంటే డబ్బనే కాదు, ఆరోగ్య ధనం కావాలి, జ్ఞానధనం కావాలి, విద్యాధనం కావాలి, వీసాధనము కావాలి. లక్ష్మీ అమ్మవారికి సంతోషం కావాలి అని అంటే ముందు మన మనస్సు బాగుండాలి. మనస్సు బాగుంటే లక్ష్మీ అమ్మవారు వస్తుంది. ఎందుకంటే పద్మంలో ఉంది కదా అమ్మవారు. మనస్సు పద్మము, పద్మంతో పోలుస్తారు మనస్సుని. ఆ మనస్సు బాగవ్వాలి అంటే భగవద్గీతతో సాధ్యం. అటువంటి మనస్సుని బాగు చేసే మనశ్శాస్త్రం భగవద్గీత. మనస్సు బాగుంటే అన్నీ బాగుంటాయి. మనస్సు బాగలేదు అంటే ఏమీ బాగుండదు. అన్నీ ఉన్నా కూడా ఏమీ లేదు అని అనిపిస్తుంది. అటువంటి ఆ భగవద్గీత ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవ. ఒకటే, అన్ని శాస్త్రాలు భగవద్గీతలో ఉన్నాయి.
దేవతలందరూ కృష్ణుల్లో ఉన్నారు. ఒకడే దేవుడు కాదు, చాలా తేడా ఉంది. ఏకో దేవ దేవకీ పుత్ర ఏవ. దేవతలందరూ కృష్ణుల్లో ఉన్నారు. దేవతలు లేరు అని కాదు, అట్లా అనుకోకూడదు మనం, చాలా తప్పది. తేడా ఉంది రెండింటికి. దేవతలందరూ ఉన్నారు, అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, అందరి పవరు అధికారి చేతిలో ఉంటుంది కదా, పెద్ద ఆయన. అలా దేవతలందరూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చేసే అనుగ్రహం వాళ్ళు చేస్తారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకున్నాయి. కానీ ఆ దేవతలందరూ కూడా కృష్ణులో ఉన్నారు. ఇది దీనికి దానికి తేడా ఉంది. అలా మనం అర్థం చేసుకోవాలి. ఏకో దేవ దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్ర తస్య నామాని యాని. ఎన్నెన్నో పేర్లు స్వామికి, ఆ పేర్లన్నీ కూడా స్వామి మంత్రం, ఆ నామాలన్నీ కూడా స్వామి మంత్రం. హరే కృష్ణ హరే రామ గోవింద అచ్యుత అనంత నామాలన్నీ చెప్పుకోండి. కేశవ నారాయణ మాధవ గోవింద శ్రీహరే విష్ణు నామాలన్నీ చెప్పుకోండి. ఈ నామాలన్నీ ఆయనవే. ఏ నామంతో పిలిచినా కూడా ఆ స్వామి పలుకుతాడు. మనకి ఇష్టమైన ఏదో ఒక నామం, ఆ నామాన్ని నిరంతరంగా చెప్పుకుంటూ ఉండాలి, స్మరణ చేస్తూ ఉండాలి. నామరూపంగానే మనం స్మరణ చేయగలం, వేరే మనస్సు నిలవదు. మనస్సు చాలా చంచలం. కోతి అయినా ఒక క్షణం కూర్చుంటుంది, కానీ మనస్సు కూర్చోదు. ఇప్పుడు కంఠస్థం చేశారు భగవద్గీత, చాలా మంచిది. చూసి చదివేటప్పుడు తప్పులు వస్తాయేమో అని జాగ్రత్తగా చదువుతారు. కంఠస్థం చేసిన వాళ్ళ దగ్గర ఒక సమస్య ఏమిటి, వాళ్ళకు వచ్చేసింది కాబట్టి ఎక్కడో ఆలోచించుకుంటూ ఎం ఎం వాపి స్మరన్ భావం ఎక్కడో ఉంటుంది, ఎం ఎం వాపి స్మరన్ భావం ఏమేమో స్మరణ చేస్తూ ఉంటుంది, మనస్సు ఎక్కడెక్కడో పోతూ ఉంటుంది. టేప్ రికార్డర్ లాగా ఇక్కడ భగవద్గీత వెళ్తూ ఉంటుంది. అలా కాకూడదు, మనస్సు నిలిపి. అందుకనే ఒకసారి అర్థం చూసుకుంటే ఎంతో కొంత కొంచెమైనా అర్థమవుతుంది, పూర్తిగా అర్థం కాకపోయినా కొంచెమైనా అర్థమవుతుంది. లఘు వ్యాఖ్య అని ఒక పుస్తకం తీసుకోండి, తాత్పర్యం, ఆ తాత్పర్యం చదవండి, కొంచెం అర్థమవుతుంది మీకు. ఓ, ఈ శ్లోకానికి ఇది అర్థం. కొన్ని శ్లోకాలు అర్థం కావు, ఒక 5-6 సార్లు చదవండి, గుర్తుపెట్టుకోండి.
పారాయణ చేసినప్పుడు ఆ అర్థం ఎంతో కొంత మనస్సుకు వచ్చేలాగా ప్రయత్నం చేయండి. పూర్తిగా రాదు, కొంచెం అయినా. అప్పుడు ఆ మంత్రానికి మనస్సుకి మనం ఒక సింక్రనైజ్, ఈ కాలం భాషలో సింక్రనైజ్, ఆ సింక్ అవ్వాలి రెండు, మంత్రము మనస్సు. అప్పుడు మనం అనుభవించే ఆనందం ఉంది కదా, అది నేను మాటల్లో చెప్తే తక్కువ అయిపోతుంది. మీరే అనుభవించాలి, మీకు ఆ అనుభవం రావాలి. అది ప్రాక్టీస్ చేయండి. మనకు వచ్చేసింది భగవద్గీత అని చెప్పి టేప్ రికార్డర్ ఆన్ చేసినట్టుగా అది పోతూ ఉంటుంది, మనస్సు ఎక్కడో ఉంటుంది. అలా కాకూడదు. మనస్సు నిలిపి భగవద్గీత చెప్తే కృష్ణుడు మన కంటి ముందు తాండవం ఆడతాడు, కనిపిస్తాడు ప్రత్యక్షంగా. అది ఆ భగవద్గీతకు ఉండే శక్తి. ఎక్కడా భగవద్గీతలో ఒక శ్లోకం వినిపించినా కూడా భగవంతుడు అక్కడ వచ్చి ఉంటాడు. శ్లోకం వా శ్లోకార్థం వా, శ్లోకార్థం కానీ ఆ శ్లోకార్థంలో ఉండే ఒక అక్షరం కానీ చెప్తే నేను సంతోషపడతాను, అంత భరోసా ఇచ్చాడు మనకి. ఇంకా మనం చింత చేయాల్సిన పని లేదు. కనుక భగవద్గీత పారాయణ చేస్తూ ఉన్నప్పుడు మనస్సు నిలిపి అట్లా ఆ పరమాత్మని దర్శనం చేస్తూ, గురు దర్శనం చేస్తూ మనం ఆ భగవద్గీత పారాయణ చేసినప్పుడు దాని పూర్ణ ఫలం మనకు కలుగుతుంది. ఈరోజు అటువంటి పారాయణ మీరంతా చేశారు. ధనత్రయోదశి అంటే ధన్వంతరి అవతరించిన రోజు అని కూడా కొన్ని ప్రాంతాల్లో చెప్తారు. అమృత మథనం దేవతలు అసురులు క్షీరసాగరం మథనం చేశారు. అప్పుడు ఆ మథనం చేసిన సందర్భంలో క్షీరసాగరం నుంచి 13 రకాల ద్రవ్యాలు, పదార్థాలు వచ్చాయి. అవన్నీ దేవతలు మళ్ళీ తిరిగి పొందారు. కాబట్టి ధనత్రయోదశి, వాళ్ళ ఐశ్వర్యము ధనము అంతా మళ్ళీ తిరిగి వాళ్ళకి వచ్చింది. అందుకనే ఈరోజు మనం ఇటువంటి మంచి సాధన, మంచి పని చేసినప్పుడు మనకు కూడా పోయిందంతా తిరిగి వస్తుంది, తప్పకుండా వస్తుంది, లేనిది కూడా వస్తుంది. కానీ మనకి ఏది అర్హత ఉందో, ఏది యోగ్యత ఉందో అది మాత్రం వస్తుంది. అది లేనిది మనము ఆశపడకూడదు. నాకు అర్హత ఇవ్వు, అర్హతకి తగ్గట్టుగా నేనేది తీసుకుంటే నాకు మంచిదవుతుందో అది ఇవ్వు అని కూడా ప్రార్థన చేయాలి. అర్హతకి మించి ఇస్తే కష్టం.
20 కిలోలు మోసేవాడికి 100 కిలోలు నెత్తి మీద పెడితే పడిపోతాడు. అందుకనే భగవంతుడు అంత ఇవ్వడు. ముందు ఆ అర్హత సంపాదించుకోవాలి, ఆ యోగ్యత సంపాదించుకోవాలి, తరువాత ప్రార్థన చేయాలి. యోగ్యత వచ్చినప్పుడు ఆయనే ఇస్తాడు, అడగాల్సిన పనే లేదు. ముందు యోగ్యత సంపాదించుకోవాలి, అర్హత సంపాదించుకోవాలి. ఎందుకు రాదు అని మనం అనుకుంటాం, అంటే మనకు అర్హత లేదు అని, మనకు యోగ్యత లేదు అని, అందుకనే రాలేదు, అందుకే ఇవ్వలేదు. కొన్ని కొన్ని బాధ్యతలు కొంతమందికే ఇస్తాడు భగవంతుడు, కొంతమందికి ఇవ్వడు. పొరపాటున ఏదో ఒకసారి వాళ్ళకి ఆ బాధ్యత దొరికిందనుకోండి, ఒక 100 మంది 1000 మందికి అన్నదానం చేసే ఒక పుణ్యం భాగ్యం వాళ్ళకి దొరికింది అంటే చాలా టెన్షన్ అయిపోతారు, చాలా కోపం వచ్చేస్తుంది, అరుస్తారు, తిడతారు, చేసిన పదార్థాలని నేల మీద పడేస్తారు. కానీ ఆ యోగ్యత లేదు, ఆ అర్హత లేదు. అందుకనే ముందు దాన్ని సంపాదించుకోవటానికి అది నాకు ఇవ్వు అని అర్జునుడికే ఉపదేశం చేశాడు, వేరెవరికి ఉపదేశం చేయలే. ఎందుకు? ఆ అర్జునుడికి అర్హత, ఆ యోగ్యత ఉంది కనుకనే అర్జునుడికి చేశాడు. అర్జునుడి ద్వారా మనకందరికీ రాని అని భగవద్గీత ఎవరెవరు పారాయణ చేస్తున్నారో, ఎవరెవరైతే వింటున్నారో, ఎవరైతే ఆ తత్వాన్ని అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్జునులే. మనందరికీ కూడా ఆ అర్జునుడి లాంటి యోగ్యత భగవంతుడు ఇస్తున్నాడు కాబట్టే మనం భగవద్గీత చదువుతున్నాం, పారాయణ చేస్తూ ఉన్నాం. భగవద్గీత ఒక్కటి పట్టుకుంటే చాలు, జీవితం ధన్యమైపోతుంది. అటువంటి కోటి మహాయజ్ఞం, ఆ యజ్ఞంలో ఈరోజు కొంతమంది మీరు ఒక 400 మంది పారాయణ చేశారు. ఈ సంఖ్య కూడా అందులో కలిసింది. ఆ మహాయాగంలో మీ ఆహుతి కూడా సమర్పణ అయింది. సంతోషించండి, ఆనందించండి, ఆపద్దు. నిరంతరంగా సాధన చేస్తూ ఉండండి, పారాయణ చేస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక అధ్యాయం పారాయణ చేయండి. దాన్ని ఆచరించటానికి, దాన్ని జీవితంలో పెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. దత్త కోటి యాగంలో ఇక్కడ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది. అక్కడ 1,00,000 హోమం చేశారు. అక్కడ పూర్ణాహుతి సమర్పణ చేసి అటు నుంచి మన గణేష్ ఆంజనేయ మందిరం ఈ మధ్య చాలా పనులు చేయించారు, చాలా డెవలప్ అయింది. పెయింటింగ్ అంతా చేయించారు, లిఫ్ట్ వేశారు. అప్పాజీ వారిని తొందరగా పిలిపించుకోవాలి అని చెప్పి చాలా ఏళ్లగా అలా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు అయ్యాయి. కనుక ఒకసారి గణేష్ ఆంజనేయ దేవస్థానం చూద్దాం అని చెప్పి ప్రధానంగా ఇక్కడికి వచ్చినప్పుడు, లేదు స్వామీజీ మేము ఒక ఫంక్షన్ హాల్ తీసుకుని అక్కడ కార్యక్రమం చేస్తామన్నారు. ఫంక్షన్ హాల్ తీసుకుని కార్యక్రమం చేయడానికి ఇది పెళ్లి కాదు కదా, కాబట్టి ఆశ్రమంలోనే చేయండి అని చెప్పాను. అప్పుడు వాళ్ళు ఇంకొక ప్రపోజల్తో వచ్చారు. ఏమిటి? భగవద్గీత పారాయణ అయితే వస్తాను అని చెప్పాను. భగవద్గీత పారాయణ చేస్తా అయితే వస్తాను. ఈరోజు అట్లా మీరు పారాయణ చేశారు. దీపావళి ఈసారి ఇక్కడే జరగాలి అని చెప్పి పూజ్య స్వామీజీ వారు సంకల్పం చేశారు. రేపు ఎల్లుండి, ఆ అవతల ఎల్లుండి ఈ దీపావళి ఉత్సవాలు. దీపం అందరింట్లో వెలుగుతూ ఉండాలి. దీపం చాలా విశేషమైంది. అది మనం స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేసినట్టుగా కాదది. దీపం యొక్క ప్రత్యేకత, దీపం చాలా విశేషమైంది. దీపాన్ని చూస్తే చాలు, ప్రతిరోజు దీపం వెలిగించాలి. ఆడపిల్లలు దీపారాధన చేయాలి, మగపిల్లలు దీప దర్శనం చేయాలి. మగపిల్లలు కూడా వెలిగించవచ్చు, వెలిగించకూడదు అని లేదు, వెలిగించవచ్చు. అది నీ పని, ఎందైనా ఇంకా దీపం వెలిగించలేదంటే ఆడపిల్లే వచ్చి వెలిగించాలి అని అట్లా కాదు, వెలిగించవచ్చు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు దీపారాధన చేసి దీపం చూస్తే ఆ వంశాన్ని ముందుకు తీసుకెళ్లేది ఆడవాళ్ళు కాబట్టి ఆ వంశము నిలుస్తుంది. అలాగే ఆ జ్ఞానము, విద్య, ఆ విద్య అనేది బాగా అబ్బుతుంది. దీపాన్ని దర్శనం చేయటంతో మన కంటి దోషాలన్నీ కూడా పోతాయి. గురువే దీపం. దీపం అంటే గురువు. దీపానికి చాలా ముఖ్యమైనది ఏమిటి? ఏం చెప్పండి? దీపానికి ఏం ముఖ్యం? దీపానికి ముఖ్యమైనది ఏంటి అంటే వెలుగు అని. దీపమే వెలుగు, వెలుగే దీపం. వెలుగు లేకుండా దీపం లేదు కదా, దీపమే వెలుగు. ఏమిటి ముఖ్యం? ఒత్తి వద్దా? ఒత్తి కూడా కావాలి. ప్రమిద వద్దా? ప్రమిద కూడా కావాలి. వెలిగించే వాళ్ళు వద్దా? కావాలి. ఆ వెలిగించే జ్యోతి అదే గురువు. ఆ గురువు ఆ దీపాన్ని వెలిగించే జ్యోతి.
ఆ దీపము ఇంకొక దీపానికి వెలిగిస్తుంది, ఇంకొక దీపాన్ని వెలిగిస్తుంది, ఇంకొక దీపం ఆ దీపంతో వెలుగుతుంది, అలా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అఖండ జ్యోతి విన్నే ఉంటారు మీరు. అఖండ దీపారాధన చేస్తారు దేవాలయాల్లో. అఖండ దీపం అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే వత్తి ఉందనా? అట్లా కదా. ఆ వత్తి ఎన్ని రోజులు వెలుగుతుంది? అఖండ జ్యోతి అంటే బ్రహ్మగారు వెలిగించిన వత్తి ఈ రోజుకి అట్లా వెలుగుతా వత్తి కాదు. ఆ వత్తి ఎప్పుడైతే అయిపోతుందో ఇంకొక వత్తి దాన్ని వెలిగిస్తారు. వెలిగిస్తే అలాగే ట్రాన్స్ఫర్ అయింది. ఏమైనా తేడా ఉందా ఆ దీపానికి ఈ దీపానికి? నాకు నిన్నటి దీపమే కావాలి అని అంటే నిన్నటి దీపం ఎలా ఉందో ఈరోజు దీపం అలాగే ఉంది. ఈరోజు దీపం ఎలా ఉంటుందో రేపు దీపం అలాగే ఉంటుంది. అవునా కాదు? ఆ దీపం అలాగే ట్రాన్స్ఫర్ అవుతూ వెళ్తుంది. ఆ దీప ప్రకాశం అలాగే వెళ్తూ ఉంటుంది. దానిలో ఏమీ వ్యత్యాసం లేదు. అలాగే గురువు, గురుశక్తి, గురు దీపం అనేది మన జీవితంలో కూడా మన వంశంలో కూడా అలా ట్రాన్స్ఫర్ అవుతూ వెళ్తూ ఉంటుంది. అందుకనే గురు దీపము అని చెప్తారు. అటువంటి ఆ దీపాన్ని వెలిగించేటువంటి దీపావళి పండుగ చాలా విశేషం. ఎవరింట్లో అయినా అఖండం పెట్టుకోవాలి అని సంకల్పం చేస్తే దీపావళి రోజు ఆ అఖండాన్ని వెలిగించుకునేవాళ్ళు పూర్వకాలంలో. దేవాలయాల్లో కూడా అంతే. ఒకవేళ ఏదైనా దీపం కొండెక్కితే ఆ దీపాన్ని మళ్ళీ వెలిగించటానికి అమావాస్య, ఆ అమావాస్య రోజు మహాలక్ష్మి అమ్మవారు దీపలక్ష్మి అమ్మవారిగా మన ఇంటికి వస్తారు, వెలుగు నింపేందుకోసం వస్తారు. కాబట్టి ఇటువంటి ఈ దీపావళి రోజు, దీపావళి ప్రారంభం రోజు భగవద్గీత జ్ఞానదీపేన భాస్వత చెప్పాడు. ఇక్కడే కూర్చుని, ఎక్కడో కాదు, వేరే కాదు, ఇక్కడే కూర్చుని నాశయామ్యాత్మ భావస్థ, లోపలే ఉండి జ్ఞానదీపేన భాస్వత, జ్ఞానదీపంతో ఆ చీకటి, లోపలి చీకటిని పోగొడతాను అని భగవంతుడు ప్రతిజ్ఞ చేశాడు. అలా మనం దీపారాధన చేస్తున్నప్పుడు బయట లోపల ఉండేటువంటి చీకటి పోవాలి అని ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడు పోగొడతాడు? మనం సాధన చేసినప్పుడు పోగొడతాడు. మనం కళ్ళు తెరిస్తే కదా సూర్యోదయం కనిపించేది. సూర్యుడు ఎప్పుడో వచ్చాడు, కళ్ళు మూసుకుని మనం నిద్రపోతూ ఉన్నాం. సూర్యుడు రాలేదు అని అంటే ఎవరు తప్పది? సూర్యుడు ఎప్పుడో వచ్చాడు, మనం కళ్ళు తెరవాలి. మనం ఆ సాధన చేసినప్పుడు జ్ఞానదీపంతో మనలో ఉండే ఆ చీకటిని భగవంతుడు పోగొడతాడు. జ్ఞానదీపం అనే చోట చాలా బ్రహ్మాండమైన వ్యాఖ్యానం శంకర భగవత్పాదాచార్య స్వామి వారు గీతా స్వరప్రస్థానంలో ఉంటుంది, చదవండి అందరూ కూడా. ఈ మంచి పుస్తకాలు చదవటం ప్రతిరోజు అది ఒక వ్యసనంలాగా పెట్టుకోవాలి. ఈరోజు మంచి పుస్తకాల్లో ఒక పేజ్ అయినా చదవలేదు అని అంటే నిద్ర పట్టకూడదు.
ఆకలి వేయకూడదు. ఈరోజు నేను చదవాలి, చదివిన తర్వాతే భోంచేయాలి, చదివిన తర్వాతే పడుకోవాలి అనే అభ్యాసం పెట్టుకోవాలి. పిల్లలతో చదివించాలి. రామాయణంలో ఒక పేజ్, మహాభారతంలో ఒక పేజ్, లేదా ఏదైనా ఒక సద్గ్రంథంలో ఒక పేజ్, లేదా గురు చరిత్ర, స్వామీజీ వారి జీవన చరిత్ర, ఎన్నెన్నో యోగ రహస్యాలు ఒక పేజ్ పిల్లలతోనే చదివించండి. గట్టిగా వాళ్లే చదవని అభ్యాసం అయితే రాత్రిపూట ఇక వాళ్ళు టీవీలు చూడాలి అని అనుకోరు. సీరియల్స్, కొరియన్ సీరియల్స్ చూడాలి అని మనస్సు పోదు. ఈ కాలంలో కొరియా చూస్తున్నారు ఎక్కువ, స్వామీజీ కొరియాకు వెళ్తున్నారు ఏమో, అందరూ కొరియా కొరియా అంటున్నారు కాబట్టి కొరియా వెళ్తున్నారు. అది మనస్సు వెళ్ళదు, ఇదే ఇక్కడే ఉన్నాయన్నీ కూడా. అలా ఆ గ్రంథ పఠన దాన్ని అభ్యాసం చేసుకోవాలి, చాలా మంచిది అది. దాంతో మనకి విషయాలు తెలియటం మాత్రమే కాదు, మనస్సు చాలా ప్రసన్నంగా ఉంటుంది, మనస్సు చాలా నెమ్మదిగా ఉంటుంది. ఎటువంటి జటిలమైన కష్టం వచ్చినా కూడా, ఎంత కష్టమైనా సరే దాన్ని సులభంగా బయటపడే ఉపాయం ఆ గ్రంథ రూపంలో గురువు మనకి అందిస్తారు. అది ఒక అభ్యాసంలాగా పెట్టుకోండి. కొందరు పూజా గదిలోనే పెట్టి ఉంటారు. ఆ దత్త దర్శనం అంతా పసుపే, ఆ దత్త దర్శనం అంతా నూనె, ఆ దత్త దర్శనం అంతా నెయ్యే, అలాగే అందులో పారాయణ చేస్తూ ఉంటారు. పర్వాలేదు, అక్షరాలు కనిపించేలాగా ఉంటే ఇబ్బంది లేదు, అక్షరాలే మాయమైపోతే కష్టం. అక్కడే పెట్టి ప్రతిరోజు అక్కడే పూజా గదిలో ఒక పేజీ రెండు పేజీలు పారాయణ చేయటం చాలా మంచిది. మనకి విషయాలు తెలుస్తాయి, ఎన్నెన్నో సందేహాలు నివారణ అవుతాయి. ఆ రోజుకి కావలసిన సందేశం ఆ రూపంలో గురువు ఇస్తారు మనకి. ఆ రోజు అయ్యో ఈరోజు నేను కలవలేదే, స్వామీజీ దర్శనం చేసుకోలేదే అని బాధపడాల్సిన అవసరం లేదు. ఆ రూపంలోనే వచ్చి మీకు దర్శనం ఇస్తారు, మీ సందేహాలకి సమాధానం కూడా ఇస్తారు. దాన్ని అభ్యాసం చేసుకోండి. చాలా ఎంతోమందికి అనుభవం ఉంది, అందుకనే చప్పట్లు కొడుతున్నారు. ఎంతోమందికి అనుభవం ఉంది అలా చదివిన వాళ్ళు. మీరు కూడా అభ్యాసం చేసుకోండి. టైం లేదు అని అనకూడదు, టైం వస్తుంది, టైం ఉంటుంది. అప్పుడు టైం వచ్చినప్పుడు ఆయన టైం లేదంటే కష్టం. అందువల్ల టైం చేసుకోవాలి. మనకి ఏది మంచిది దానికి టైం చేసుకోవాలి. మన కోసం మనం టైం చేసుకోకపోతే ఎట్లా? నువ్వు నీ శరీరాన్ని కాపాడుకోవాలి, నీ మనస్సుని కాపాడుకోవాలి, నీ బుద్ధిని కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, అన్నీ ఆరోగ్యంగా ఉండాలి. టైం లేదంటే ఎట్లా అవుతుంది?
చాలా తప్పది. నీకు నువ్వు టైం ఇవ్వకపోతే వేరెవరికి టైం ఇవ్వలేవు అని అంతే. నీకు నువ్వు టైం ఇచ్చుకోవాలి, తప్పదు, తప్పదు అది కదా. అందువల్ల ఇది మన ఆత్మకి మనం టైం అది కోరుతుంది, అది కావాలి, జ్ఞానం కావాలి కోరుతుంది, దానికి టైం ఇవ్వాలి. ప్రాణాయామం చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ శ్వాస సంబంధించిన రోగాలన్నీ కూడా నయమవుతాయి. అదే కాకుండా ప్రాణశక్తి, ఇంకా దాని గురించి అది చాలా పెద్ద సబ్జెక్ట్. అది యోగ వాసిష్టంలో ఇప్పుడు అంతా అదే జరుగుతోంది. చూడాలాదేవి దాని గురించే ఉపదేశం చేస్తోంది. ఆ నాడీ మండలానికి మనం ప్రాణాయామం చేయకపోతే ప్రాణశక్తి వెళ్ళదు. ఎక్కడికి ప్రాణశక్తి వెళ్ళలేదో అక్కడ మనకి నొప్పులు రావటము, ఏదో సమస్య, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ప్రాణాయామం చేస్తే వెళ్లాల్సినంతగా ప్రాణశక్తి శరీరంలో అన్ని అవయవాలకి, ప్రతి నరనాడీ మండలానికి వెళ్ళి చేరుతుంది. చేరటంతో ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే ఎన్నో మంచి పనులు చేయొచ్చు, ఎంతోమందికి సేవ చేయొచ్చు, సహాయం చేయొచ్చు, గురువు చెప్పిన మార్గంలో సేవ చేసుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండాలి కదా, ప్రాణాయామం చేయండి, చాలా మంచిది.